శ్రీమాత్రే నమః. దసరా శరన్నవరాత్రులలో పొరపాటును కూడా ఈ పనులు చేయొద్దు. ఆ పనులేంటో, అవి చేయడం వల్ల మనం ఎదుర్కోవాల్సిన ప్రతికూల ఫలితాలేంటో ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, చెడు మీద మంచి సాధించిన విజయమే దుర్గాష్టమి. దీన్నే దసరా లేదా విజయదశమి అని అంటారు. దసరాకు ముందు నవరాత్రుల్లో అమ్మవారిని ఒక్కో అవతారంలో పూజిస్తారు. ఈ ఏడాది దసరా Navaratrulu దగ్గర పడ్డాయి. ఈ ఏడాది Navaratrulu సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీన ప్రారంభమై అక్టోబర్ ఐదు విజయదశమి రోజుతో ముగుస్తాయి. ఈ నవరాత్రులనే శరన్నవరాత్రులు లేదా శరద్ Navaratrulu లేదా శారదీయ Navaratrulu అని పిలుస్తారు. ఈ పండుగను దేశవ్యాప్తంగా అత్యంత వైభవంగా జరుపుకుంటారు. ఈ పండుగలో శక్తికి చిహ్నమైన దుర్గాదేవిని పూజిస్తారు. అయితే ఇప్పుడు నవరాత్రి తొమ్మిది రోజులలో ఆ దుర్గాదేవి అమ్మవారు ఏ రోజు ఏ రూపాన్ని దాల్చిందో వివరంగా తెలుసుకుందాం. నవరాత్రి అంటేనే తొమ్మిది రాత్రులు అని అర్థం. హిందూ మతంలో నవరాత్రులకు చాలా ప్రత్యేకత ఉంది. Navaratrulu ఆశ్వీజ మాసం శుక్లపక్షం ప్రథమ రోజున ప్రారంభమై నవమి రోజుతో ముగుస్తాయి. ఈ నవరాత్రి సమయంలో భక్తులు శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాళరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి అనే దుర్గామాత తొమ్మిది రూపాలను ఆరాధిస్తారు. అయితే ఏ రోజు ఏ రూపమో ఇప్పుడు చూద్దాం. నవరాత్రి తొమ్మిది రోజులలో మొదటి రోజు దేవి శైలపుత్రి ఆరాధన జరుగుతుంది. రెండవ రోజు మాతా బ్రహ్మచారిణి ఆరాధన జరుగుతుంది. మూడవ రోజు తల్లి చంద్రఘంట ఆరాధన జరుగుతుంది. నాలుగవ రోజు మాతా కూష్మాండ ఆరాధన జరుగుతుంది. ఐదవ రోజు తల్లి స్కందమాత ఆరాధన జరుగుతుంది. ఆరవ రోజు కాత్యాయని మాత ఆరాధన జరుగుతుంది. ఏడవ రోజు మాత కాలరాత్రి ఆరాధన జరుగుతుంది. ఎనిమిదవ రోజు తల్లి మహాగౌరి ఆరాధన జరుగుతుంది. తొమ్మిదవ రోజు మాత సిద్ధిదాత్రి ఆరాధన జరుగుతుంది. ఇక పదవ రోజు విజయదశమి లేదా దసరా ఉత్సవాన్ని జరుపుకుంటారు. ఇక అలాగే ఇప్పుడు ఆ నవరాత్రుల ప్రాముఖ్యత ఏంటో చూద్దాం. శివుడు తన భార్య అయిన దుర్గాదేవికి ఆమె తల్లిని చూడడానికి కేవలం తొమ్మిది రోజులే అనుమతి ఇచ్చారని, అవే ఈ నవరాత్రులని నమ్ముతారు. అదే సమయంలో దుర్గాదేవి మహిషాసురుడనే రాక్షసుడిని సంహరిస్తుంది. అందుకే దుర్గాదేవి శక్తికి ప్రతిరూపంగా కాళీమాతగా చెప్పబడుతుంది. దేవతలందరిలోనూ దుర్గాదేవి అత్యంత శక్తివంతురాలని, ఆమె శక్తి శాశ్వతమైనదని చెప్తారు. ఈ శక్తిని మళ్ళీ సృష్టించడం, నాశనం చేయడం లాంటివి చేయలేరని అంటూ ఉంటారు. అలాగే ఈ నవరాత్రులలో అంటే ఈ తొమ్మిది రోజులు రాత్రులలో ప్రజలు ఉపవాసాలు పాటిస్తారు. సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడతాయి. ప్రజలు రాముడి కథను వర్ణిస్తారు. ఎనిమిదవ రోజు కన్యా పూజను జరుపుకుంటారు. దీనిలో బాలికలను పూజించి ప్రసాదం, ఆహారం, స్వీట్లు అందిస్తారు. దేశవ్యాప్తంగా ప్రజలు సామూహికంగా దాండియా, గర్భా కార్యక్రమాలను నిర్వహిస్తారు. ఇకపోతే ఈ దసరా నవరాత్రులలో మహాష్టమి వ్రతం ఎలా జరుపుకోవాలో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. నవరాత్రుల తొమ్మిది రోజులలో తేదీ ప్రకారం దుర్గాదేవిని పూజిస్తారు. ఈసారి మహాష్టమి వ్రతం అక్టోబర్ మూడున నిర్వహించనున్నారు. ఈ రోజున మహాగౌరిని పూజిస్తారు. అక్టోబర్ నాలుగున నవమి వస్తుంది. ఈ రోజున మాత సిద్ధిదాత్రిని పూజిస్తారు. అక్టోబర్ ఐదు అంటే పదవ రోజున దుర్గాదేవి నిమజ్జనంతో Navaratrulu ముగుస్తాయి. ఇక అలాగే మహానవమి ప్రాముఖ్యత గురించి మాట్లాడినట్లయితే పురాణాల ప్రకారం దుర్గాదేవి రాక్షసరాజు అయిన మహిషాసురుడితో తొమ్మిది రోజులు పోరాడింది. అందుకే ఈ పండుగను తొమ్మిది రోజుల పాటు జరుపుకుంటారు. నవరాత్రుల చివరి రోజున అంటే నవమి నాడు దుర్గాదేవి విజయం సాధించింది. కాబట్టి దీనిని మహానవమి అని కూడా అంటారు. ఇంకా అలాగే ఈ దసరా శరన్నవరాత్రుల్లో మనం చేయకూడని పనులు, పొరపాటు అలాగే తప్పుల గురించి మాట్లాడినట్లయితే కొన్ని పండుగలప్పుడు చిన్న చిన్న పొరపాట్లు చేసేస్తుంటాము. ఎప్పుడు ఎలా చేసినా దసరా రోజున మాత్రం ఇలా చేయకూడదు అంటున్నారు జ్యోతిష్యులు. అవేంటో ఇప్పుడు చూద్దాం. దసరాకు పూజ, వ్రతం చాలా ముఖ్యం. ఇలాంటి సమయాల్లో మనం తెలుసో తెలియకో తప్పులు చేస్తుంటాం. అయితే ఆ పర్యవసానాలు కూడా పొందాల్సిన దుస్థితి ఏర్పడుతుంది. నవరాత్రి ఉత్సవాలు జరిగేటప్పుడు తొమ్మిది రోజులు మాంసాహారం తినకూడదని చెప్తుంటారు. అలాగే మరో పాయింట్ కూడా ఉంది. అదే నిమ్మకాయ, నిద్ర. దసరా రోజు అఖండ జ్యోతిని వెలిగిస్తే ఇంటిని అస్సలు ఖాళీగా వదిలి వెళ్ళకూడదు. ఇంట్లో ఎవరో ఒకరు ఉండాలి. ఇకపోతే నవరాత్రుల్లో వెల్లుల్లి, నాన్ వెజ్, ఉల్లి తీసుకోకూడదన్న విషయం తెలిసిందే. దీన్ని మాత్రం ఎప్పటికీ మర్చిపోకూడదు. అలాగే నిమ్మకాయను కూడా కోయరాదని జ్యోతిషులు చెప్తున్నారు.